Hi friends, welcome back to my channel Amanivinodvlogs. అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరందరు బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ అయితే ఇప్పుడు 9:30 అలా అవుతుంది. ఆ టైంలోనైతే మా చిన్న పాపకి వ్యాక్సిన్ వేయించడానికి అయితే వెళ్తూ ఉన్నాము. 10th month vaccination అయితే వేపిస్తూ ఉన్నాము. ఇప్పుడైతే వెళ్తూ ఉన్నాము. ఆల్రెడీ వచ్చేసాము. చాలామంది ఉండే అక్కడ వేసే దగ్గర. ఇక వాళ్ళంతా అయిపోయిన తర్వాత మా ఆన్సీ పాపకు వేశారు. చూడండి ఎలా ఏడుస్తుందో, బాగా ఏడ్చింది. ఒక చేతికి రెండు కాళ్ళకైతే వేశారు ఇంజెక్షన్ అయితే. చాలా ఏడ్చింది చూడండి, ఇంకా ఏడుస్తూనే ఉంది పాప. తనకైతే ఇప్పుడైతే 10th month అయితే వేపించాము. ఇంటికైతే వెళ్తూ ఉన్నాము. చిట్టి పాప అయితే చాలా ఏడ్చింది. 2 డేస్ వరకు ఫీవర్ వచ్చింది. అవేమి గడ్డలు అయితే కావని చెప్పారు అక్కడ సిస్టర్ గారు. కాకపోతే ఫీవర్ అయితే వచ్చింది. ఏడుస్తుంది అనేసి ఇక్కడ షాప్కి అయితే వెళ్ళి తినేటివి అయితే కొనిచ్చాను. చూడండి ఎలా పట్టుకుందో వాటిని అయితే చక్కగా పట్టుకుంది. మా తమ్ముడు మా విన్సి పాపనైతే ఎత్తుకున్నాడు. చెరొకటి అయితే కొని ఇచ్చాము. అక్కడ నుండి అయితే ఇంటికైతే వస్తూ ఉన్నాము. ఇంటికైతే వచ్చిన తర్వాత మా ఆన్సీ పాప అయితే పడుకోబెడితే అస్సలు పడుకోలేదు, ఆడుతూనే ఉంది. పడుకోరా ఆన్సీ కన్నా అంటే అస్సలు పడుకోలేదు, ఆడుకుంటూనే ఉంది పాప. కొంచెం పడుకుంటే నొప్పులు అనేవి పోతాయి కదా, తనైతే అస్సలు పడుకోలేదు. ఈవినింగ్ అయితే చాలా ఏడ్చింది నొప్పిగా ఉందనేసి, అస్సలు పడుకోలేదు. కొద్దిసేపు అయిన తర్వాత ఒక 1 అవర్ తర్వాత అయితే పడుకోబెట్టేశాను. తనతోనైతే కాసేపు అయితే ఆడుకున్నాను, ఆడించాను తనని ఏడుస్తుందనేసి. చూడండి ఎంత చక్కగా చూస్తుందో పాప. కొనిచ్చినవైతే ఒకటైతే తింటూ ఉంది మాన్సీ పాప. చూడండి చేతిలో అయితే ఎలా పట్టుకుందో. తర్వాత నేనైతే ఉప్మా ప్రిపేర్ చేశాను. హాస్పిటల్కి అయితే వెళ్ళొచ్చిన తర్వాత ఉప్మా ప్రిపేర్ చేశాను. నేనైతే కిచెన్లోకి వెళ్తే మా విన్సి పాప అయితే నాతోనే ఉంటుంది, కిచెన్ దగ్గరికే వస్తుంది. ఎప్పుడైనా కూడా అలాగే వచ్చి చైర్ వేసుకొని నిల్చొని చూస్తుంది నేను ఏ పని చేసినా కూడా. ఇక్కడైతే ఉప్మా అయితే ప్రిపేర్ అయితే చేశాను. నాకైతే అన్నం అయితే తినాలనిపించలేదు, అందుకనే ఉప్మా ప్రిపేర్ చేశాను. నేనైతే ఉప్మాలో టమాటా పచ్చడి అయితే వేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంది. టమాటా పచ్చడి లేదంటే ఆవకాయ పచ్చడి ఏదైనా బాగుంటుంది కదా ఉప్మాలో. అదైతే వేసుకొని అయితే తింటూ ఉన్నాను. మా విన్సి పాపకైతే కొంచెం తినబెట్టాను, తను అయితే కొంచెం తిన్నది, నేనైతే తింటూ ఉన్నాను. టమాటా పచ్చడి అయితే ఉప్మాలో చాలా బాగుంది, టేస్టీగా ఉంది.
ఫ్యాన్సీ.
నీకు ఇక్కడ ఏమైందయ్యా? అయిందా? చూపెట్టాలకు.
ఫ్యాన్సీ. మేము తింటున్నాం, నువ్వు కూడా తిను చెల్లె.
ఏ బొండా చూడు, తిను ఊకే ఉమ్మనేనా?
ఇట్రా, మన ఇద్దరం తిను. మనం పోదాం, తొందర తిను. మళ్ళా నువ్వు తిన్నాక కూడా తెత్తా.
తమ్ముడైతే తినిపిస్తున్నాడు విన్సీ పాపకి. మాన్సీ పాప చూడండి ఎంత పెద్దది పట్టుకుందో. దాచిపెట్టిపోరా, తినది కావచ్చు. అంతేనండి Video. నచ్చితే లైక్ చేయండి అండ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు బాయ్.